నమస్తే, మీరు చూస్తున్న Telangana ninety TV. N H అరవై మూడు రహదారిలో బ్లాక్ స్పాట్లను పరిశీలించిన జిల్లా కలెక్టర్, నిజామాబాద్ పోలీస్ కమిషనర్. మొత్తం ఇరవై ఆరు బ్లాక్ స్పాట్లను గుర్తించి సంబంధిత అధికారులతో పరిశీలించిన పోలీస్ కమిషనర్. ఎన్హెచ్ అరవై మూడు బ్లాక్ స్పాట్లను గుర్తించి ప్రమాదకర ప్రాంతాలను స్వయంగా పరిశీలించిన జిల్లా కలెక్టర్, నిజామాబాద్ పోలీస్ కమిషనర్. ఈ మధ్యకాలంలో నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్న నేపథ్యంలో రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తల కోసం నిజామాబాద్ పోలీస్ కమిషనర్ పరిధిలోని ఎన్హెచ్ అరవై మూడు కమ్మర్పల్లి నుండి బోధన్ వరకు గల డెబ్బై ఏడు కిలోమీటర్లు గల రోడ్డును పోలీస్ శాఖ, ఆర్ఎంవీ శాఖ, ఎన్ఐసి శాఖ, పంచాయతీ శాఖ, మోటార్ వెహికల్ శాఖ, వన్ జీరో ఎయిట్ సర్వీస్ శాఖ మొదలగు శాఖల అధికారులతో సమన్వయంతో క్షుణ్ణంగా పర్యవేక్షణ చేశారు. ఈ పర్యవేక్షణ సందర్భంగా నిజామాబాద్ జిల్లా collector T Vinay Krishna Reddy I A S, Nizamabad police commissioner P Sai Chaitanya I P S గారు పాల్గొన్నారు. ప్రజల ప్రాణ రక్షణ కోసం ట్రాఫిక్ నియంత్రణ చర్యలను మరింత బలోపేతం చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. వర్షం కారణంగా రోడ్లో ఎక్కువ గుంతలు ఏర్పడడం వలన ప్రమాదాలు తరచుగా జరుగుతున్నాయని, వాటికి మరమ్మతులు త్వరగా పూర్తి చేయాలని తెలిపారు. ఎన్హెచ్ అరవై మూడు పరిధిలో ఉన్నటువంటి దుకాణాలు, అడ్వర్టైజ్మెంట్ బోర్డ్స్, విగ్రహాలు వెనుకకు జరిపించాలని తెలిపారు. గ్రామాలలో పాదచారులు దాటుటకు జీబ్రా క్రాసింగ్ లైన్లు ఏర్పాటు చేయాలని తెలిపారు. కొన్ని చోట్ల జంక్షన్లు మూసి వేయడానికి బారిగేట్లు ఏర్పాటు చేయాలని అన్నారు. మూల మలుపుల రోడ్లో రోడ్లో విశాలంగా కనబడే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఆర్మూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని జాతీయ రహదారిపై ఆర్మూర్ పోలీసులు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రోడ్డు ప్రమాదం సంఘటన దృశ్యాన్ని తిలకించారు. కొన్ని గ్రామాలలో ప్ర గ్రామ ప్రజల నిర్ణయం మేరకు వారి సూచనలకు తీసుకుని ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్ణయించి పోలీసులు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో ప్రజలు కూడా సహకరించాలని తెలియజేశారు. ప్రజలు రోడ్డు భద్రత నిబంధనలు పాటిస్తూ జాగ్రత్తగా ప్రయాణించాలని విజ్ఞప్తి చేశారు. బ్లాక్ స్పాట్లను పరిశీలించిన అధికారుల బృందంలో జాతీయ రహదారుల సంస్థ E E A Mallareddy, project director Ajay, జిల్లా రవాణా శాఖ అధికారి Umamaheswararao, traffic A C P Mastan Ali, Armoor A C P Venkateswara Reddy, one zero eight E M R I సంస్థ ప్రతినిధి రామలింగేశ్వర రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తున్నాను Telangana nineteen TV.